నేను చిన్నగున్నప్పటి నుంచి నేను క్రైస్తవేతర కుటుంబంలో ఉన్నాను కాబట్టి చిన్నప్పటి నుంచి నేను మేల్కోవడం మేల్కోవడమే భక్తి కీర్తనలు వినుకుంటూ లేచేవాడిని అండి. మా ఇంట్లోని లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో నుంచే లేయటం లేయటమే భక్తి గీతాలు, సుప్రభాతము ఇటువంటివి వినుకుంటూ లేచేవాడిని అండి. విచిత్రమైన విషయం ఏంటంటే నేను వినింది ఐదు నిమిషాలే. నేను బ్రష్ చేసుకోవడానికి బాత్రూంలోకి వెళ్ళినా సరే అక్కడ కూడా అక్కడ ఆపేసి ఉంటారు, కానీ అదే నా చెవిలో రింగ్ అవుతూ ఉంటుంది. నేను రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళినా అవి నా చెవిలో వినపడుతూనే ఉంటాయి. అక్కడ ఎవరు ఏం పెట్టలేదు పాటలు, కానీ నేను నిద్ర నుంచి లేయటము ఆ ఫస్ట్ అవర్స్ ఉంటాయి కదా, నేను లేచే ఆ ఫస్ట్ అవర్, ఇంకా నేను బెడ్ మీద ఉన్నప్పుడే నేను మెలుకొని ఉంటాను, కానీ నా మైండ్ నా ఆలోచనలన్నీ ఓపెన్ అయి ఉంటాయి. అప్పుడు ఏదైతే వింటున్నానో అది అలాగా ఆ రోజంతటిని పట్టుకొని వచ్చేస్తుంది. అందుకని పెద్దవాళ్ళు అంటారు ఏంటంటే, నువ్వు సక్సెస్ అవ్వాలంటే రాత్రి చదవడం కాదు, నువ్వు సక్సెస్ అవ్వాలి అంటే నువ్వు పడుకొని లేచిన తర్వాత నువ్వు పడుకొని లేచిన తర్వాత ఏ మైండ్ స్టేటస్ ఉంటుందో అక్కడ నువ్వు చదివినది బాగా గుర్తుండిపోతుంది. Three o'clock four o'clock లేచి, అందుకనే మన క్రైస్తవ జీవితంలో కూడా మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి బైబిల్ చదవమని చెప్తారు సేవకులు. ఎందుకంటే నువ్వు పడుకొని లేచిన వెంటనే, కొంతమంది పడుకోకుండా చదువుతారండి బైబిల్, దాని గురించి నేను మాట్లాడట్లేదు, అది వాళ్ళ కెపాసిటీ, అదే కరెక్ట్ అని నేను అనట్లేదు, తప్పని కూడా నేను అనట్లేదు. కానీ పడుకొని లేచిన వెంటనే, అది కూడా అర్లీ అవర్స్లో ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు బైబిల్ చదవాలి అంటే అది దేవుని సృష్టి అండి. దేవుడు అలా సృష్టించాడు మనిషిని. అర్లీ అవర్స్ అనేవి ఏ మనుషులు నీతో మాట్లాడకుండా, ఏ మనుషులు నిన్ను చూడకుండా ఉన్నటువంటి, ఎవరి మాటలు ఎవరి శబ్దాలు విననటువంటి ఆ అమూల్యమైనటువంటి సమయంలో నువ్వు ఏదైతే చేస్తావో, ఏదైతే వింటావో ఆటోమేటిక్గా అది నీకు ఆ రోజంతా నిన్ను లీడ్ చేస్తుందండి. యేసు ప్రభుని నమ్మిన తర్వాత నేను లేచేసరికి నేను నమ్మాను, మా అమ్మ నమ్మిందండి. ఇంట్లో వాళ్ళు, మా డాడీ నమ్మలేదండి. మా డాడీ కూడా నమ్మినాడు అనుకోండి, పక్కింటి వాళ్ళు నమ్మరు కదా, నమ్మాలని రూల్ లేదు కదా. వాళ్ళ ఇంట్లో నుంచి అయినా పాటలు వినపడతాయండి, అది సినిమా పాటలో లేకపోతే ఏ భక్తి గీతాలో వినపడతాయండి. ఇంకా ఆ రోజంతా అప్పుడేమో అది చాలా మధురంగా ఉండేది, చాలా ప్లజెంట్గా ఉండేది, మంచి భక్తిపరులాగా ఫీల్ అయిపోయేవాడిని. అబ్బా నా మైండ్ నిండా భక్తి గీతాలే ఉన్నాయని. కానీ ఎప్పుడైతే నేను యేసుప్రభు నమ్మానో నా చుట్టూ ఉన్న వాతావరణము నాకు వినపడేది, కనపడేది అంతా వేరే ఉండేది. కానీ నేను నమ్మినది మాత్రం వేరేది ఉండేది. ఇప్పుడు నేను నమ్మిన క్రీస్తుకు సంబంధం లేనిది ఏది విన్నా అది నన్ను రోజంతా టార్చర్ పెట్టేది. అంతకుముందు ఇష్టమైనది ఇప్పుడు నాకు ఇష్టం లేకుండా పోయింది. అది భక్తి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు. ఒక మనిషిని మనం ఇష్టపడినప్పుడు ఆ మనిషి ఏం మాట్లాడుతున్నా వింటూ పోతాం. ఆ మనిషి మనకి ఇష్టం లేదనుకోండి, మనం ఏం చేస్తాం? కంపరం వచ్చేస్తుందండి. అసలు వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇంట్లో అంటే కూడా ఛీ ఈ ఇంట్లో ఎందుకు పుట్టానో అన్న ఫీలింగ్ ఉంటుందండి. అవునా కదండి? ఇప్పుడు ఎప్పుడైతే మనము ఏది నమ్ముతున్నామో, ఏది ఇష్టపడుతున్నామో దానికి సంబంధించిన మాటలు, దానికి సంబంధించిన ఆలోచనలు, దానికి సంబంధించినవి వినడము అన్నది ఎప్పుడైతే మనము ప్రారంభిస్తామో ఆ రోజంతా. అందుకనే క్రైస్తవ జీవితంలో ఓవర్ యాక్షన్ చేయకూడదండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఓవర్ యాక్షన్ చేయొద్దు. భక్తి వచ్చినప్పుడేమో ఓ రాత్రంతా బైబిల్ చదువుతామండి, మళ్ళీ వారం వరకు బైబిల్ పట్టుకోం. ఇదే ఓవర్ యాక్షన్ అంటే. క్రిస్టియన్స్ ఓవర్ యాక్షన్ అంటే ఏంటంటే, చదువుతూనేమో ఓ తిండి మానేస్తాం, అన్నీ మానేస్తాము, చదివి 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 చదివి. సరే దాన్ని కంటిన్యూ చేస్తామా అంటే చెయ్యమండి. ఈలోగా మళ్ళీ మనకి ఏమవుతుందో తెలీదు, బైబిల్ చదవడం మానేస్తామండి. మళ్ళీ ఒక పది రోజులు వాక్యమే చదివిందాం. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఇదే స్పిరిచువల్ ఓవర్ యాక్షన్ అంటే. చేస్తేనేమో ఓ పైకి వెళ్ళిపోతామండి, లేకపోతే ఓ లోపలికి వెళ్ళిపోతామండి. బ్యాలెన్స్డ్ అనమాట. మనము ఫస్ట్ అవర్ ఎవరి స్వరం వినట్లేదు, నువ్వు నీవు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఆ బెడ్ మీద లేస్తున్నప్పుడే నీ ఆలోచనలోనికి ప్రభువుని తెచ్చుకోవాలి. ప్రభుని గురించి ఆలోచించడం మా స్టా ప్రారంభించాలి. ఆయన నీకు చూపించిన ప్రేమను గురించి ఆలోచించాలి. ముందు ప్రార్థన చేస్తామా, బైబిల్ చదువుతామా అంటే కాదు, ముందు నీ ఆలోచనలలో ప్రభువును గురించి, ఆయన ప్రేమను గురించి ఆలోచించడం మొదలు పెట్టాలండి. ఆయన నిన్ను ఎలా ప్రేమించాడో, నీకు ఎలా అర్థమైందో దాని గురించి ఆలోచించడము మొదలుపెట్టి ప్రభువుతో మాట్లాడడము ప్రారంభించాలి. తర్వాత వాక్యం చదువుతూ ప్రారంభించాలి. ఒక్కొక్కసారి మనము వాక్యం చదవడము అన్నటువంటి దానికంటే మనము స్తుతించడానికి మనకు ప్రేరేపణ ఉంటుంది. స్తుతించడానికి కరెక్ట్ బైబిలే చదవాలి రూల్ లేదండి, కరెక్ట్ పాటలే పాడాలి రూల్ లేదు. ఎవ్రీడే ఒక రకమైన మూమెంట్ ఉంటుంది. ఎవ్రీడే ప్రతి దినము ఒక్కొక్క రకమైనటువంటి స్థితి ఉంటుంది. ఆ విధంగా ఎలా చేసినా, ముందు చేసినా వెనక చేసినా, నువ్వు క్రీస్తుని గురించి ఆలోచించి, క్రీస్తుని గురించి, ఆయన ప్రేమను గురించి ఆలోచించి ఆ దాని మీదనే నీ దృష్టి పెట్టుకుని ముందుకెళ్ళాలి. ఇది అనుదినము నువ్వు చేస్తూ వెళ్ళడం అనేది ప్రాక్టీస్ చేయాలండి. ఒకటో రోజుతో రాదండి.